కార్తీక్ లేవరా.
ఏంటమ్మా?
రే లేవరా, టైం అవుతుంది, లేవరా.
పోమ్మా.
రే కార్తీక్ లేవరా, మీ నాన్న ఊరికి వెళ్తున్నారు, ఆయన బస్టాండ్ లో వదిలిరారా.
ఆయన నడిచి వెళ్ళమని చెప్పమ్మా.
రే నా మాట వినరా, లేవరా. రే
ఏమిటే వీడింకా లేవలేదా?
అదేం లేదండి, రాత్రంతా మేల్కొని చదువుకున్నాడు, అందుకే ఇప్పుడు నిద్రపోతున్నాడు.
లేదు నాన్న, రాత్రి ఫ్రెండ్తో బర్త్డే పార్టీకి వెళ్ళాడు.
పార్టీయా?
ఈయనకు పని బాట లేదు.
ఎలా నటిస్తున్నాడో చూడు.
Good evening daddy.
తాగొచ్చాడా వీడు? రై లేవరా, మోహన్ చూడు, దొంగ పూలు పట్టేవాళ్ళగా. ఓదరా.
నాన్న నాన్న ఊదమంటే పీల్చుకుంటున్నాడు. రేయ్ ఊదరా.
ఏయ్ నువ్వు ఊరుకో.
రై తనతో ఏమిట్రా, ఓదమన్నానా? అయ్యో
ఏమండి కొట్టకండి, నా మాట వినండి.
నువ్వు బాగుపడవరా.
ఎదిగిన పిల్లాన్ని ఎప్పుడు చూసినా కొడుతూ ఉంటారేంటి? నేను వాడిని అడుగుతాను కదా, మీరు ఉండండి. ఏమిట్రా కార్తీక్, ఎందుకు ఇలా చేస్తున్నావు?
లేదమ్మా, కావాలని అలా చేయలేదు. ఫ్రెండ్సే కూల్ డ్రింక్ లో కలిపిచ్చారు అందుకే.
అయ్యో
అప్పుడే అంతా కక్కేశానమ్మా, ప్రామిస్.
ప్రామిస్ ఏమిట్రా ప్రామిస్? ప్రామిస్ చేయడం అంటే వీడికి హల్వా తిన్నట్టే. వీడే వీడి ఫ్రెండ్స్ తాగించి ఉంటాడు. నిన్ను బాగుపడవరా నువ్వు,
ఏమండి కొట్టకండి, నా మాట వినండి, కొట్టకండి. మన అబ్బాయి ఎప్పుడు మనకు అబద్ధం చెప్పడు.
పెద్ద హరిశ్చంద్రుడు మరి.
రే కార్తీక్, కాళ్ళు చేతులు కడుక్కొని మీ నాన్న బస్టాండ్ లో వదిలేసి రా నాన్నా.
అలాగమ్మా.
తలాడిస్తాడంతే.
టాక్సీ, వెల్లింగ్టన్ వ్యూ వెళ్ళాలి.
ఎక్కడ మేడం?
ఎంతైంది?
100 రూపాయలు మేడం.
ఇదిగోండి.
Thank you.
లోపల ఏం జరుగుతుందో ఈరోజు తేల్చేస్తానే. నా జెనీ మీద నేనే డౌట్ పడ్డామా? ఛే
జెనీ, చీర మార్చేసుకోవచ్చుగా.
ఎందుకు?
ఏ
2 రోజులేగా అయింది, ఈరోజు వద్దు.
ఏమైంది?
చెప్తే వినండి, ఈరోజు తుడిస్తే చాలు.
నువ్వు ఒక్కదానివి,
తొందరపడకండి, వెయిట్ వెయిట్, మెల్లగా.
ఫేస్ మాత్రం తుడిచేస్తానంటావా?
అవును.
సరే ఓకే.
అమ్మయ్యా, నేను ఊహించినట్టు ఏమీ జరగలేదు.
జీసస్ నీకు తోడుగా ఉంటారు. నేను వెళ్ళొస్తాను స్టీఫెన్.
జెనీ, నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. దీనికి నేను ఎలా రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు.
ప్లీజ్ స్టీఫెన్, ఇది మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చేస్తారు. దీనికెందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు? ఈ స్టెల్లా మీకు భార్య కావడానికి ముందు నాకు ఫ్రెండ్.
చాలా thanks jenny.
పర్వాలేదు, నేను బయలుదేరుతాను. ఎస్.
నా పేరు కార్తిక్. నేను చూసిన మొదటి రోజు నుంచే నాలో ఏదో తెలియని ఫీలింగ్. దాన్ని ఎలాగైనా నీతో చెప్పాలని రోజు సైకిల్లో నీ వెనకాలే కుక్క పిల్లలా తిరిగాను. అందుకు తగ్గ సందర్భం కూడా నాకు దొరకలేదు. ఈ ఊళ్ళో అందరూ నువ్వు తిరిగిపోతావని తప్పుగా మాట్లాడుకుంటున్నారు. కానీ నేను అది నమ్మలేదు. ఎందుకంటే నువ్వు మంచిదనవని నాకు మాత్రమే తెలుసు. ఇంత ఫీలింగ్తోనూ నేను అసలు విషయం నీకు చెప్పకపోవడం తప్పనిపించింది. అందుకే నీతో చెప్దామని డైరెక్ట్గా వచ్చేసాను. I love you, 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 I love you.
ray ఏమిటది? వదలరా, నీకు చెప్పేది వదలరా, వదలమంటుంటే. వదలు. అసలు ఏమైందిరా నీకు?
గోవిందా, అన్నయ్య నిన్ను హీరోయిన్ అనుకుంటున్నారు.
ఏ, నువ్వు నోరు మీవే. ఇన్ని రోజులు మీకు దూరంగా ఉన్నాడు కదా, అది తట్టుకోలేకపోతున్నాడు. మీరంటే వాడికి అంత ప్రేమ.
హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉత్తరం రాసినప్పుడు నాన్న ఎలా ఉన్నాడని ఒక్క ముక్క కూడా రాసిన పాపానికి పోలేదు. ఈ రోజేమిటి I love you అని చెప్తున్నాడు? ఆహా.
ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినమని ఒక మహాకవి చెప్పింది నిజమేనేమో.
రేయ్ త్వరగా లెక్క పెట్టివరా.
ఇదిగోరా నా షేర్ 250.
1 2 3 4 400. కార్తీక్ ఆగరా,
ఏంట్రా
రారా, ముఖ్యమైన మ్యాటర్ ఉంది.
కంప్యూటర్ క్లాస్కి టైం అయిందిరా.
రే మావా, జెన్నిఫర్ని కరెక్ట్ చేసాంరా.
ఏంట్రా?
రేయ్ నీ షేరు 250 ఇవ్వరా.
ఎందుకు?
1000 రూపాయలకి మాట్లాడి జెన్నిఫర్ని ఈ నైట్కి బుక్ చేసాంరా. ఈ రోజు రాత్రికి తన ఇంట్లో ట్రీట్, డిన్నర్, ఆ తర్వాత చూసుకో మ్యాటరే. సరే సరే, అందరూ 250 ఇచ్చారు, నువ్వు కూడా నీ షేర్ ఇచ్చేసాయి.
ఏంటి మావా బల్బు ఎలగలేదా?
ఏయ్ ఏంట్రా సడన్ రే చాలా ఓవర్ అవుతున్నావు.